తులా రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి.
కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం బాగా పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. దైవభక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. కాంట్రాక్ట్ ఒప్పందాలు కుదురుతాయి. ధనయోగాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మీ కోరికలు నెరవేర్చుకుంటారు. అదృష్టం వరిస్తుంది. అనేక శుభయోగాలున్నాయి. అన్నింటా విజయమే కలుగుతుంది. ఎటు చూసినా విజయమే గోచరిస్తున్నది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అభివృద్ధి పెరుగుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగానే ఉంటుంది. ఉద్యోగస్తులు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మంచి సౌకర్యవంతమైన నూతన గృహం కొనుగోలు చేస్తారు.
శ్రీ లలితా సహస్రనామం పారాయణం చేసిన అనుకూలంగా ఉంటుంది.